నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు ఆర్థికపరమైనటువంటి విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఎక్కువ మొత్తంలో జరిగేటటువంటి ఖర్చులను తగ్గించుకుంటూ ఉండాలి. మీకు కలిగేటటువంటి ఆలోచనలు కార్యరూపం దాల్చగలుగుతాయి. ప్రయాణాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ రుణ విమోచన అంగారక స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వార్లకు ఈరోజు రచనా సంబంధమైనటువంటి లేదా పరిశోధనా సంబంధమైనటువంటి ఆలోచనలు బలపడుతూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి వాతావరణం అనుకూలంగా ఉంటుంది. మానసికమైనటువంటి ఒత్తిడులు ఎన్ని ఎదురైనప్పటికీ కూడా ధైర్యంగా ముందడుగు వేయగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ విశేషమైనటువంటి శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. మిథున రాశి వార్లకు ఉన్నత వర్గంలో ఉన్నటువంటి అధికారులు కొన్ని రకాల సలహాలను అందించే ప్రయత్నాలు చేస్తుంటారు. వేరు వేరు రూపాలలో వ్యాపార వ్యవహారిక పరమైనటువంటి సలహాలు సహకారాలు పొందటం అనేది మంచిది. ప్రయాణాలు కలిసి వస్తుంటాయి. నాయకులతో ఉన్న మనస్పర్ధలను తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి కవచ స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు తాము అనుకున్నటువంటి పనులను సజావుగా పూర్తి చేసుకుంటారు. స్వప్రయోజనాల కోసం నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. పెద్దవారిని కలుసుకుంటారు. వ్యాపారాల గురించి చర్చిస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురుస్తోత్రమును పారాయణం చేయటం మంచిది. సింహరాశి వారు ఈరోజు ఇతరులతో మాట్లాడే సందర్భంలో ఆవేశానికి లోను కాకూడదు. అనుకున్నటువంటి లక్ష్యాలను పూర్తి చేసుకునేంత వరకు కూడా పట్టుదలతో వ్యవహరిస్తూ ఉండాలి. ప్రయాణాల మీద ఖర్చులు పెడుతూ ఉంటారు. వ్యాపార వ్యవహారాల గురించి చర్చలు జరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని మందార పుష్పాలతో పూజించటం మంచిది. కన్యారాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో బాధ్యతలు చేపట్టవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. గృహ సంబంధమైనటువంటి మరమ్మత్తులతో కూడిన ఖర్చులు కూడా ఉంటుంటాయి. వేరువేరు రూపాలలో ప్రయత్నపూర్వకంగా అనుకూలమైనటువంటి వ్యాపారాలను కొనసాగిస్తుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని తామర పుష్పాలతో పూజించండి.
తులారాశి వారు ఈరోజు తాము అనుకున్న చేపట్టిన పనులు ఎక్కువ శ్రమతో పూర్తి చేస్తూ ఉంటారు. ప్రతిదానికి కూడా తొందరపడకుండా లక్ష్యాల వైపు మీ యొక్క దృష్టిని జాగ్రత్తగా నిలిపేటటువంటి ప్రయత్నం చేస్తుండాలి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలను విశేషంగా పూర్తి చేస్తారు. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి కుంకుమార్చన నిర్వహించటం మంచిది. వృశ్చిక రాశి వారు ఈరోజు వ్యతిరేకపరమైనటువంటి ఆలోచనలు తగ్గించుకోవాలి. విశ్రాంతితో కూడినటువంటి సందర్భాలుంటాయి. సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలు వింటూ ఉంటారు. ప్రయాణాలు చేయవలసిన అవసరాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో పూజించటం, చలివిడిని నివేదన చేయటం మంచిది. ధనుసు రాశి వారు ఈరోజు వ్యాపారాల కోసమై కొన్ని రకాల నిర్ణయాలు తీసుకుంటారు. రావలసిన బాకీలు ఆలస్యమవుతూ ఉంటాయి. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగ విషయాల్లో బాధ్యతల యొక్క ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శ్రీ రాజమాతంగ్యై నమః అనేటటువంటి నామాన్ని జపం చేసుకుంటూ ఉండాలి. మకర రాశి వారు వాహనాలు నడిపే సందర్భంలో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ విషయాల్లో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. దూర ప్రాంత వ్యవహారిక విషయాలు తొందరపడకుండా జాగ్రత్తగా పూర్తి చేస్తుండాలి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం నందీశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో నందీశ్వరుని దర్శనం చేసుకోవటం, దీపారాధన సమర్పణ చేసుకోవటం మంచిది. కుంభరాశి వార్లకు ఈరోజు అప్పుల యొక్క ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. మీకు రావలసిన బాకీలు, మీరు పొందవలసినటువంటి సౌకర్యాలు ఆలస్యమవుతూ ఉంటాయి. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య సమస్యల నుండి కాస్త ఉపశమనం కూడా లభిస్తూ ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం విజయలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారి యొక్క కుంకుమార్చన నిర్వహించటం మంచిది. మీనరాశి వార్లకు ఈరోజు వ్యాపార వ్యవహారిక పరమైనటువంటి ఒప్పందాలను కుదుర్చుకునే ప్రయత్నాలు జరుగుతాయి. స్వతంత్రమైనటువంటి నిర్ణయాలు కొన్ని అనుకూలిస్తూ ఉంటాయి. సాధారణమైనటువంటి ధనలాభాలుంటాయి. వ్యాపారాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.